Welcome to R5TV news. November 30 Jangareddygudem ప్రజా సంఘాల ఆధ్వర్యంలో చెంచలయ్య మృతికి మీ సేవా సెంటర్ నందు క్రొవ్వొత్తుల నిరసనతో నివాళి అర్పించడం జరిగింది. ఈ కార్యక్రమానికి DYFI జిల్లా కార్యదర్శి జి సూర్యకిరణ్ అధ్యక్షత వహించగా మాజీ DYFI నాయకులు పి సూర్యారావు మాట్లాడుతూ,
మంచి కోసం పోరాడే వాళ్ళు అంటే కొంతమందికి భయం. వారు చేసే వ్యాపారం దెబ్బతింటుంది అనో, లేక ప్రజలకు కట్టుకథలు చెప్పి తెచ్చుకున్న అధికారం ఊడుతుంది అనో, అడవిలో ఉన్న ప్రజల మధ్య ఉన్న చంపడం, ప్రశ్నించే గొంతుకలు నొక్కేయడం అంటే కొంతమంది నైజం. మాకు మృత్యువు కొత్త కాదు, అమరత్వం కొత్త కాదు. భగత్ సింగ్ నడిపిన బాటలో మళ్లీ మళ్లీ ప్రశ్నిస్తూనే ఉంటాము. సమాజం కోసం అసూలు బాసిన నెల్లూరు DYFI నాయకుల అమరులు చెంచయ్య, చలపతి, మన్సూర్ ఖాన్ వారసుడిగా, DYFI ఉద్యమ నాయకుడిగా, ప్రజానాట్య మండలి కళాకారుడుగా డ్రగ్స్ అంతం DYFI పంతం అనే నినాదాన్ని అందుకొని నువ్వు చేసిన పోరాటం మాకు ఆదర్శం. అమరుడా పెంచలయ్య, నీకు జోహార్లు. నీ మరణం వృధా కాదు. నీవు ఎత్తిన జెండా మరింత గట్టిగా పట్టుకొని నినాదిస్తాము, నిలబడతాము. మాదక ద్రవ్యాలకు వ్యతిరేకంగా భారత ప్రజాతంత్ర యువజన సమైక్య నీ ఆశయాన్ని కొనసాగిస్తోంది. సిఐటియు నాయకులు నాగేంద్ర, బి నాని, సునీల్, కె నాని, భద్రయ్య తదితరులు పాల్గొన్నారు.
నా పేరు పసల సూర్యారావు, DYFI డివిజన్ మాజీ కార్యదర్శిని. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో గంజాయి, ఇతర మత్తు పదార్థాలు విపరీతంగా ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. కూటమి ప్రభుత్వం అధికారంకి రాకముందు వచ్చిన 6 నెలల్లో మొత్తం గంజాయి, డ్రగ్స్ రహిత రాష్ట్రంగా చేస్తామని కూటమి వాళ్ళు గత పాలనలో ఎక్కువ గంజాయి సాగు చేసి అమ్మేస్తున్నారు, దాన్ని నిర్మూలన చేస్తామని చెప్పారు. అదే విధానం మీద ఎవరైతే నెల్లూరు పట్టణంలో ప్రజా కళాకారుడు DYFI నాయకుడైన పెంచలయ్య ఈ గంజాయి బ్యాచీని, గంజాయి అమ్మకాలని అరికట్టాలని ఆ వార్డుల్లో ప్రచారం చేస్తూ ఆ గంజాయి వాళ్ళ మీద చర్య తీసుకోవాలని రోజు ప్రచారం చేస్తున్నాడు. కాబట్టి అతన్ని ఏమైనా నిర్మూలించాలని మొన్న శుక్రవారం నాడు కత్తులతో దారుణంగా పొడిచి చంపారు. మరి ఆ చంపిన వారు నిన్న సాయంత్రం పోలీసులు పట్టుకోగలిగారు. కానీ అక్కడ ఒకటే పట్టుకుని 8 మందిని పట్టుకున్న మాట ఆ పోలీసులను అభినందించాల్సిందే. కానీ మొత్తం రాష్ట్ర వ్యాప్తంగానే ప్రతి చిన్న పట్టణం నుంచి పెద్ద పల్లెటూరు వరకు కూడా ఈ రోజున గంజాయి అనేది అనేక రూపాల్లో అనేక షాపుల్లో అమ్ముతా ఉన్నారు. మరి దీన్ని అరికట్టకుండా ఉంటే ఈ దేశం, ఈ రాష్ట్రంలో ఉన్న యువత చెడిపోవడమే కాకుండా రేపు భవిష్యత్ తరాలకి ఉపయోగపడే విధంగా తమ మేధస్సుని కూడా నిర్వీర్యం చేస్తా ఉన్నారు. చేత ఖచ్చితంగా ఈ డ్రగ్స్ రహిత ఆంధ్రప్రదేశ్ తయారు చేస్తేనే ఆంధ్రప్రదేశ్ అమరావతి అని ఏదో ప్రపంచ క్యాపిటల్ అని సందర్భంగా చెప్తున్న ఈ ముఖ్యమంత్రి, ఈ కూటమి నాయకులు మరి ఈ డ్రగ్స్ రహిత ఆంధ్రప్రదేశ్ చేస్తేనే ఆంధ్ర రాష్ట్రాన్ని దేశంలో ఒక సమున్నతమైన స్థితికి తీసుకెళ్ళటానికి ఈ యువతరం శక్తి, యువశక్తి ఉపయోగపడితే మరి ఆ రకంగా చర్యలు తీసుకొని డ్రగ్స్ లేకుండా, గంజాయి లేకుండా ఆ గంజాయి అమ్మే బ్యాచ్ని అందరినీ వెంటనే పట్టుకుని శిక్షించాలని, అదేవిధంగా ఎవరైతే ఈ పెంచలయ్య మీద హత్య చేశారో పెంచలయ్యని వాళ్ళందరినీ కఠినంగా సాక్ష్యాధారాలతో నిరూపించి శిక్షించాలని ఈ సందర్భంగా కోరుతా ఉన్నా.